ఏం చేద్దాం అంటే నీకు అసలు నీకు అన్యాయం జరిగింది ఏవి ఏ ఏ విషయంలో అన్యాయం జరిగింది అన్న?
ఏ విషయంలో అన్యాయం అంటే?
అరే ఆహా, ఇప్పుడు నువ్వు వాస్తవానికి మంచి క్యాండిడేట్, నీకు ఏదో అన్యాయం జరిగింది, కేసీఆర్ ఏదో అన్యాయం చేసిండని నువ్వు కేసీఆర్ మీద ఫైట్ చేస్తున్నావు.
అవును. నాకు ఒక్కరికి నాకు ఒక్కరికే కదన్నా.
జైలు వేసి సరే అందరికీ అన్న కే
అన్న అన్న ఒక్క నిమిషం, నేను చెప్పింది నాకు వినండి. ఇప్పుడు ఏం జరిగింది అంటున్నావు కాబట్టి నేను ఒక రెండు మూడు చెప్తాను.
చెప్పన్నా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫస్ట్ నచ్చింది ఏంటంటే, ఈయన ఆర్టీసీ కార్మికులు సమ్మెకి పోయినప్పుడు ఒక యాభై మందిని చంపిండు ఈయన మాటలతోనే. ఆర్టీసీ సమ్మె అంతమే, ఆర్టీసీ అంతం అని చెప్పి పాప అమాయకులు అన్న డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ మెకానిక్లు కానీ యాభై రోజులు చేసినాక ఏడిపించి చేపించి యాభై మంది వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ యాజ్ గా జాబ్లోకి తీసుకున్నాడు.
వాస్తవం
నేను అక్కడ బాధ. తర్వాత Rythu Bandhu నువ్వు అన్లిమిటెడ్ పెట్టడం అనేది అది చాలా తప్పు. భూమి లేనోడికి ఒక నేను చెప్పినాక నేను చెప్పినాక మీరు చెప్పండి.
అన్న ఒక్క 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 రైట్ రైట్ ఓకే, నువ్వు మీరు మాట్లాడండి
భూమి లేని వాడిని గాలికి వదిలేసిండు. భూమి తక్కువ ఉన్న వాడికి కూడా నష్టమే. వందల ఎకరాలు ఉన్నోడికి గవర్నమెంట్ జాబులు ఉన్న పెద్ద పెద్ద జీతాలు తీసుకునే జాబులు ఉన్న వాళ్ళకు, ఇక్కడ సెటిల్ అయినటువంటి మొత్తం హైదరాబాద్ చుట్టుకున్న ఆంధ్ర రాయలసీమ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, లేకపోతే వ్యాపార పత్రికలు, దినపత్రికలు, మీడియా నడుపుకునేటోళ్ళకు, సినిమా స్టార్లకు, డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు, పోడు భూములకు, పనికి మాలిన భూములకు, గుట్టలకు, పుట్టలకు, చెట్టులకు అన్ని ఆ డబ్బులన్నీ నాశనం చేసిన అందరి డబ్బులు. తర్వాత దళిత బంధు పది లక్షలు కొందరికి ఇస్తాడట, మొత్తానికి మిగతా వాళ్ళకు మిగతా కులాలకు ఇయ్యడట. అంటే మరి మన అందరం ట్యాక్సులు కట్టినప్పుడు నువ్వు ఏంది ఒకళ్ళకి పది లక్షలు ఇస్తావు, ఇంకో మిగతా వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లా?
అన్న. అవునా,
తర్వాత ఇక గ్రూప్ వన్ జాబ్ ఇప్పుడు ప్రవళిక ఇష్యూ జరిగినప్పుడు ఆమె లవ్ చేసి చచ్చిపోయింది, ఆమె ఎగ్జామే రాలేదంటే హాల్ టికెట్లన్నీ బయటకు వచ్చినాయి.
వాస్తవమే అన్న.
హైకోర్టు రెండు సార్లు రద్దు చేసింది. దానివల్ల ఒక్కొక్క నిరుద్యోగికి నాలుగైదు లక్షల అప్పు.
అవునవును
ఇది అంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొన్ని చెప్తున్నా. ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు మీ దగ్గరనే, నేరెళ్ళలో అలా నువ్వు కొట్టిన మాట వాస్తవం కాదా? ఎస్ఐ, కానిస్టేబుల్, ఎస్పీ
అన్న. అన్న ఫస్ట్ నుంచి మాది హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ, ఇది మా ఇది సిపిఐ కాన్స్టిట్యున్సీ, ఉద్యమాల పురిటిగడ్డ. నీకు ఐడియా ఉందో లేదో.
నాకు తెలుసు, ఎందుకు తెలియదు?
ఫస్ట్ ఇందుర్తి నుంచి ఉండేది, దేశం చిన్నమలే, అవునా కదా?
అవును చెప్పండి.
ఈ ఇప్పుడు వాస్తవానికి మా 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 నియో నియోజకవర్గం హుస్నాబాదు ఎడారి ఎప్పుడు చాలా ఏళ్ళ నుంచి.
అవును
మాది రేకొండ, ఎప్పుడు వాటర్ ఎడారి, వాటర్ అసలు మాకు వాస్తవానికి వాటర్ ఏరియానే లేదు వాస్తవానికి.
అవును.
వాటర్ అనేది మొత్తం కరువు కరువు ఏరియా మీకు.
మీ మీ మండలమా హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తమా?
అదే మా హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం, మా మండలంలో మొత్తం
అసలు అంత మీ మండలం చెప్పండి అన్న, మొత్తం అంటే అప్పటిదాకా మరి మీరు ఏం పని చేసుకొని బతికేటోళ్ళు?
అంటే కరువు అన్న, కరువు ఏరియా. నీకు మీకు తెలియదా? మీకు మీరు పెద్ద చదువుకున్నారు ఎట్లా అన్న?
మొత్తానికి మొత్తం ఏం వర్షాకాలం కూడా వండకపోనా?
అంటే పండు కానీ వాస్తవానికి కరువు ఏరియా. మీరు ఏదైనా తీసుకోండి,
అసలు విషయం చెప్పండి.
చీర్మాడారు సరే అటో ఇటో వా వాటరు వచ్చినాయి, కాళేశ్వరం నుంచో ఏవో ఏవో మొత్తానికైతే వచ్చినాయి. ఇప్పుడు
ఎట్లా వచ్చినాయి అన్న కరెక్ట్ చెప్పు, నాకు తెలవాలి కదా, నేను తెలుసుకుంటున్నా.
కాళేశ్వరం నుంచే వస్తున్నాయి.
కాళేశ్వరం నుంచి ఎక్కడికి వచ్చినాయి డైరెక్ట్?
మా రేకొండ మా రేకొండ చెరువు ఇప్పటికీ రెండే ఉంటుంది.
కాళేశ్వరం నీళ్ళు డైరెక్ట్ మీరు రేకొండ చెరువుకు వచ్చినాయి, మధ్యలో ఇంకెక్కడ దాటుకొని వచ్చినాయి అంటున్నా, వయా చెప్పండి.
ఎల్ ఎల్ఎండి ఎల్ఎండి నుంచి L M D L M D L M D to link.
Okay, మీ చెరువు వల్ల ఎన్ని ఎన్ని ఎకరాలు పడుతుంది?
చెరువులల్లో ఎన్ని ఎకరాలు అంటే అంత ఐడియా లేదన్న.
మీ చెరువుల వల్ల మీ చెరువుల వల్ల ఇప్పుడు మీ మండలం మొత్తము అంటే ఒక లక్ష ఎకరా, ఒక ఎంత ఎన్ని ఎకరాలు ఉంటుంది అందరూ?
అన్న
మీ మండలం ఒక పదివేల ఎకరాలు ఉంటుందా?
మా మండలేమో కానీ మా ఊరు మా ఊరు ఎగ్జాంపుల్ చెప్తా మాట. మా ఊరైతే ఎప్పుడు దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే ఎప్పుడు రెండే ఉంటుంది అన్న.
అయ్యి నేను నేను కాదంటున్నాను కదా, ఇప్పుడు మీకు మంచి జరిగితే జరగవచ్చు, నేను జరగలేదని అంటున్నా.
అయితే విషయం ఏంటో తెలుసా, ఇగో రాజకీయ నాయకులు అంటే ప్రతి ఒక్కరు అవినీ అంటే తిన్నోళ్ళు ఉన్నారు, పని చేసేటోళ్ళు ఉన్నారు,
అవును.
తినని తిని చేసేటోళ్ళు. కానీ సరే ఏదో జరిగింది, ఏదో జరిగింది, అటో ఇటో కేసీఆర్ మనకు హెల్ప్ చేసిండు. ఆయన మీద బురద చల్లుడు ఎందుకన్నా? ఇప్పుడు కేసీఆర్ని మేము వద్దనుకున్నాం అన్న, వద్దనుకుని రేవంత్ రెడ్డికి వేసినాం ఓటు, వేసిన వేసినాం నీకు వేసినప్పుడు ఏం చేయాలి ఆయన? సరే రేవా గెలిపించినాం కాబట్టి అదంతా తీసిపెట్టి మంచిగా చేయాలి పని, వర్క్ చేయాలి, వర్క్ చేసి చూపి నిరూపించాలి. కానీ ప్రతిసారి విమర్శించి తిట్టి అది చేస్తే అది ఎవరికి లాభం చెప్పన్నా? నువ్వే చెప్పన్నా, అది కరెక్ట్ కాదు కదా.
మరి నేనేమైనా సమర్థిస్తున్నానా తిట్టడాన్ని మన రేవంత్ రెడ్డిని?
మీరు ఆహా మీరు సమర్థించారు కదా, సమర్థిస్తారు, ఇప్పటికి సమర్థిస్తారు.
నేనేం సమర్థించినా?
మీరు సమర్థిస్తుర్రు అన్న, హండ్రెడ్ పర్సెంట్
నేను సీఎం సీఎం పోస్టులు సీఎం పోస్టులో ఉండి తిట్టాల్సిన అవసరం లేదని చెప్పినాం మేము కూడా.
మరి సీఎం తిట్టచ్చా అన్న?
సీఎం పోస్టులు నుండి అదే మరి సీఎంఏ తిట్టొద్దు అంటున్నా. సీఎం పోస్టులో ఉన్న రేవంత్ రెడ్డి తిట్టకూడదు, వేరే వాళ్ళు ఏమన్నా అనొచ్చు కానీ ఈయన అనకూడదని నేను అంటున్నా కదా.
సీఎం
సీఎం రేవంత్ రెడ్డి మాట జారదు, పని చేసి చూపెట్టాలి, పనితోనే బుద్ధి చెప్పాలి.
అది
పని చేస్తే ప్రజలే ఆహా ఓహో అంటారు కదా.
అది అబ్బా కరెక్ట్ చెప్పిర్రు అన్న.
ఆ పోస్టర్ లేకపోతే ఎంత బజార్లో ఒరినట్టు ఒరినా ఎవడైనా ఏమనుకోడు. కానీ ఆ పోస్ట్ కన్నా గౌరవం, ఆ పోస్ట్ కన్నా గౌరవం ఇవ్వాలా.
కాదన్నా,
మాటలు కోటలు దాటుతున్నాయి, చేతులు గడప దాటట్లేదు నేను కూడా అంటున్నా కదా.
అదే మీ అది ఆ విషయం ఇంతవరకు చెప్తలేరు అన్న మీరు.
నేను చెప్పినా మీరు వినలేనే. నేను ఏడే చెప్పినా అనుకున్నా, మీరు చెప్తే శాఖ ప్రజాభవన్లో ప్రజాభవన్లో ఇప్పటిదాకా ఎవడు కూడా ఒక వందల మంది పిల్లలతో కూర్చుండి మీడియాతో మాట్లాడిన లేడు.
అన్న
కాకపోతే ఆ లింక్స్ మీరు చూడకపోవచ్చు. నేను మాట్లాడిన ఛానల్ పేరు కాళోజీ టీవీ, తర్వాత ఈ నైంటీ సిక్స్ టీవీ,
ఓకే.
ఆ రెండు ఛానళ్ళు, దిశ టీవీ, మూడు ఛానళ్ళు. ఈ మూడు ఛానళ్ళలో నేను మాట్లాడిన నా చుట్టూ వందల మంది జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఉంటే వాళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడిన మాటలు కోటలు దాటుతున్నాయి, చేతులు గడప దాటుతున్నాయి.
కాదన్న, వాస్త ఒక నిమిషం. Rythu Bandhu రై మీ ఉద్దేశంలో Rythu Bandhu ఇచ్చుడు కరెక్ట్ కదా అన్న?
అంటే దానికి లిమిట్ పెట్టాలి అనేది నా ఆశ.
ఓకే అన్న, లిమిట్ అంటే ఒక నిమిషం ఆలోచించు. రెండు వేల పద్నా
పది ఎకరాలు లోపు పెట్టు అన్న, ఒక పాస్బుక్ మీద ఐదు ఎకరాలు సరిపోతుంది, అంటే ఆరు ఏడు పాస్బుక్. ఇప్పుడు మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు అనుకో, అందరూ చెప్తున్నా వినండి,
ఓకే
మనిషికి ఒక ఐదు ఎకరాలు చేపించుకున్న ఇరవై ఎకరాలకు వస్తుంది కదా.
రైటే. నువ్వు అన్న అన్న హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఏకీ ఏకీభవిస్తాం. ఎందుకను మనకు రెండు వేల పద్నాలుగు ముందు మన తెలంగాణ రాష్ట్రము కరువు ఏరియా అన్న. నువ్వు ఏదైనా చెయ్యి, అవునా కదా?
అవును అవును
ఎన్నో కరెంటు పొద్దున నాలుగింటికి పొద్దున నాలుగింటికి నాలుగు గంటలు పోతే కర మధ్యాహ్నం నాలుగు గంటలు కరెంటు, ఉడకపోతలు ఎండల ఎండల కరెంటు అది ఎన్ని ఇబ్బంది పడ్డామో అందరికి తెలుసు అన్న.
అవును అవును. అయితే ఒక్క నిమిషం, తెలంగాణనే కాదు, ఒక్క నిమిషం నేను చెప్పింది నాకు నేను తెలంగాణనే కాదు, చాలా రాష్ట్రాలు కూడా ఇబ్బంది పడ్డాయి.
ఎడారి.
ఎందుకంటే వాటికి నిజానికి నీటి అలవాటు లేకపోవడం వలన ఇంకేదైనా కారణమా చాలా మన రాష్ట్రం కదా. అయితే మీకు చాలా మంది తెలియని విషయం ఏంటంటే, నేను వచ్చి మొత్తం తీసుకొచ్చిన అనుకుంటారు, కానీ కేంద్రము విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చేసి తర్వాత ఛత్తీస్గఢ్లో కానీ దేశవ్యాప్తంగా కానీ బొగ్గు విపరీతంగా ఉత్పత్తి చేసి వాళ్ళు కొన్ని చట్టాల ద్వారా దేశవ్యాప్తంగా ఇప్పుడు విద్యుత్ అనేది కొరత లేకుంటుంది.
అన్న.